ఏంటి, జీవితం మనల్ని కింద పడవేసినప్పుడు.
ఒకసారి కావాలంటే డిఎస్ఎల్ అడగండి సార్. ఈ మధ్య కాలంలో ఈ కోర్టులన్నీ తొలగించారు.
మీరు మంచి హెల్ప్ చేసింది కాబట్టి సార్ అందరి తరఫున మీకు ప్రత్యేకంగా మరొకసారి ఎవరున్నా రెండు నిమిషాల మీద మాట్లాడడానికి ఉంటే మాట్లాడ
ఆయనకి ఒక చిన్న సత్కారం చేసుకోవాలని వాకర్ అసోసియేషన్ వారు ఇక్కడ క్రీడల్లో కానీ అనంత నగర ప్రజలకు కూడా మనం మంచి చేసిన వారం అవుతాం సార్.
కాబట్టి వాళ్ళందరినీ ఇక్కడ అలౌ చేయడానికి పర్మిషన్ ఇవ్వాల్సింది.
మేము ఆడుకుంటాము, మేము ఏమి చేయమని కొంతమంది అడిగాము, కానీ మాకైతే పర్మిషన్ రాలేదు. ఈరోజు సారి సారి ఆశీస్సులతో మాకు.
అదే మన దివాకర్ గారు వాకర్ అసోసియేషన్ తరఫున మార్నింగ్ సార్, మార్నింగ్ మాదంతా కూడా సమకాలీన.
సార్ అందరు ఇక్కడ ఒక్కసారి సార్.
రోజు అనంతపురం పీటీసీ గ్రౌండ్లో చాలా ఉత్సాహంగా అనిపిస్తుంది. దేనికంటే గత ఆరు నెలల నుంచి ఇక్కడ ఒక అధికారి అత్యుత్సాహం వలన ఈ వాకర్స్ అయితే ఏమి, అలాగే వాలీబాల్ ప్లేయర్స్ ఏమి అయితే ఏమి, కబడ్డీ ప్లేయర్స్ అయితే ఏమి, మొత్తం క్రీడాకారులంతా ఇబ్బంది పడ్డారు ఆరు నెలల నుంచి. గతంలో పోలీస్ ఎలక్షన్ అప్పుడు ఇక్కడ వాలీబాల్ కోర్ట్ అయితే ఏమి, తర్వాత వాకర్స్ ట్రాక్ అయితే ఏమి, అన్నీ ఉండేటివి. అవన్నీ పోలీస్ ఎలక్షన్లో భాగంగా తీసేయడం జరిగింది. తీసేసిన తర్వాత మళ్ళా ఈ స్టేడియాన్ని మేము యూటిలైజ్ చేసుకుంటామంటే పీటీసీ వాళ్ళు ఒక అధికార ఉత్సాహం వల్ల వీళ్ళందరినీ అలో చేయలేదు. దాన్ని మా గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మొన్న అనంతపురం వచ్చినప్పుడు వాళ్ళ దృష్టి తీసి దృష్టి తీసుకెళ్ళడం జరిగింది. మా లోకేష్ గారు ఒకటే చెప్పారు, నాకు ఈ గంటలో సాల్వ్ కావాలి ఈ ప్రాబ్లము. క్రియ దాదాపు ఆరు నెలల నుంచి అందరు హోమ్ మినిస్టర్ దగ్గరికి అందరి దగ్గరికి తీసుకెళ్ళినా కానీ ఇది ఇవాళ రేపు ఇవాళ రేపు అని చెప్పేసి చెప్పడం జరిగింది. దానిలో భాగంగా రవినాయుడు గారు షాప్ చైర్మన్, నేను మంత్రివర్యుల దృష్టి తీసుకెళ్తే ఒక గంటలో నాకు ప్రాబ్లం సాల్వ్ కావాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే గంట లోపలే మా యువ నాయకుడు నారా లోకేష్ గారు ఈ ప్రాబ్లం సాల్వ్ చేసి ఎలా ఎలాగైతే ఇంతకుముందు గత ముప్పై నలభై ఏళ్ళ నుంచి పీటీసీలో ఏవైతే కార్యక్రమాలు జరిగేటివో అవన్నీ మళ్ళీ పునరుద్ధరించడం జరిగిందని చెప్పేసి గర్వంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే గతంలో క్రికెట్ ఆడేవాళ్ళు ఇక్కడ రంజీ టోర్నమెంట్లు కానీ జరిగాయి. అలాగే గతంలో పదిహేనుల కిందట మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు దాదాపు రెండు కోట్లు ఖర్చు పెట్టి శాప్ తరపున ఈ స్టేడియం ఆధునీకరించడం జరిగింది. అలాగే ఇప్పుడు కానీ మా లోకేష్ గారు ఒకటే చెప్పారు మొన్న, ఏమన్నా ఇంకా క్రీడాకారులకు ఏవైతే అవసరం ఉన్నాయో అక్కడ దాన్ని అన్నీ డెవలప్ చేయమని చెప్పేసి శాప్ చైర్మన్ని రవినాయుడు గారిని ఆదేశించడం జరిగింది. రవినాయుడు గారు కానీ అన్న అక్కడ ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ పీటీసీ గ్రౌండ్ వరకు మొత్తం అన్నీ తీసుకొచ్చేసి ఒక మనం ఫండ్స్ ఇక్కడ రిలీజ్ చేసి శాప్ తరఫున రిలీజ్ చేసి డెవలప్ చే చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరిగింది. అదే విషయాన్ని ఈరోజు వాకర్స్కి కానీ తర్వాత క్రీడాకారులకు కానీ చెప్పడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా వాకింగ్ ట్రాక్ అడుగుతున్నారు, అలాగే చిన్న చిన్న మౌలిక సదు సదుపాయాలు లేవని చెప్పి చెప్ప చెప్పడం జరిగింది. అవి కానీ త్వరలోనే మా మంత్రివర్యులు లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళి అలాగే మా శాప్ చైర్మన్ గారి దృష్టికి తీసుకెళ్ళి కానీ సాల్వ్ చేస్తానని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది.